Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి ఇరవై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. అతని ప్రేమకి మాటలు రావటం లేదు. ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు ఆర్కే. చెప్పు, ఏమైంది రౌడీ, మళ్ళీ ఏడుస్తున్నావు? మరో మాట మాట్లాడకుండా అతని గుండెల్లో ఒదిగిపోయింది. ఎందుకు ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నావు? చెప్పాను కదా నిన్ను అసలు వదలనని. మళ్ళీ మా నాన్న నిన్ను ఏమన్నా అన్నారా? అతని హార్ట్ బీట్ వింటూ, లేదు, నన్ను ఎవరూ ఏమీ అనలేదు అన్నది. మరి ఎందుకు వెళ్తా వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యావు? నేనెవరో నీకు తెలుసా? ఆమె తల నిమురుతూ, హా, నువ్వొక డాక్టర్వే కదా, నాకెందుకు తెలీదు? తల పైకెత్తి, అది కాదు ఆర్కే, నిజంగా నేనెవరో నీకు తెలీదా? మా అమ్మా నాన్న ఎవరో నీకు తెలుసా? హా, తెలుసు. ఎవరు? వచ్చే నవ్వు ఆపుకుంటూ, ఇంకెవరు, మనుషులే రౌడీ. అంటే రాస్కల్ గడికి నిజం ఏమీ తెలీదు. నేను తన మరదలనని నిజం తెలిస్తే ఏమైపోతాడో. ఓయ్ రౌడీ, ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు? అదేం లేదు ఆర్కే, ఇంత రాత్రిపూట నువ్వు ఎలా వచ్చావని ఆలోచిస్తున్నాను. నువ్వు ఏడ్చావు కదే, అందుకే రెక్కలు కట్టుకొని నీకోసం వచ్చేసాను. నిజంగానా? తన ముక్కుతో ఆమె ముక్కుని రబ్ చేస్తూ, మరేమనుకుంటున్నావు ఆర్కేని తక్కువ అంచనా వేయకు, నీకే డేంజర్. నా వల్ల చాలా ఇబ్బంది పడుతున్నావు కదా. దేనికే ఇబ్బంది? నేనే పిచ్చిదానిలా ఫోన్ చేసి మాట్లాడమే కాకుండా ఏడ్చాను. నా గురించి నువ్వు బాధపడి నువ్వు నీ పనులన్నీ వదులుకొని వచ్చావు. I'm sorry. నిజం చెప్పనా రౌడీ? ఏంటి? నీకు దూరంగా ఉండడం అంటే నాకు చాలా కష్టంగా ఉంది. అసలు నా వల్ల కావటం లేదే. నీ స్పర్శ, నీ నవ్వు, నీ అల్లరి అన్నీ పదే పదే నాకు చాలా గుర్తుకొస్తున్నాయి. అందుకే నేను వెళ్ళిన పని అవ్వగానే నీ మెడలో మూడు ముళ్ళు వేసి నిన్ను నా సొంతం చేసుకుంటాను. భాను ఏం మాట్లాడలేదు. అలానే ఆర్కే వైపు చూసి, ఒకవేళ మన పెళ్ళి మీ నాన్నగారు ఆపేస్తే అప్పుడు ఏం చేస్తావు? ఫైట్ చేస్తాను. హా? ఫస్ట్ నచ్చ చెప్పడానికి చూస్తాను. ఇంకా ఎంత చెప్పినా వినకపోతే ఫైట్ చేస్తాను. ఒకవేళ ఆద్యతో కనుక నీ పెళ్ళి జరిగిపోతే? కోపంగా చూశాడు. ఇంకొకసారి ఆ మాట కనుక నా దగ్గర కానీ వాగావంటే నాలుక చీరేస్తాను. పిచ్చిదానిలా మాట్లాడుకు, మన పెళ్ళి జరుగుతుంది, పద భోజనం చేద్దు. కానీ నేను ఎప్పుడో భోజనం చేసేసాను. కొట్టిన దెబ్బ సరిపోలేదా? ఇంకో రెండు పీకనా? పీకు, ఆలస్యం ఎందుకు? బుగ్గల బూరెల్లా వాచిపోయేలా కొడుతున్నావు. నీకు నేను బాగా అలసైపోయాను. ఇప్పటికొచ్చి మా ఇంట్లో వాళ్ళే నన్ను ఎప్పుడు కొట్టలేదు. నువ్వే ప్రతిసారి నన్ను ఇలా చావు కొడుతున్నావు. నేను కావాలని కొడుతున్నానా, లేదంటే నువ్వు నాకు తిక్కరేగలా మాట్లాడినందుకు కొడుతున్నానా? అంటే అది అంటూ ఆగిపోయి, ఇప్పుడు అవన్నీ ఎందుకులే, ఇంకా నువ్వు వెళ్ళు, నీకు మళ్ళీ చాలా వర్క్ ఉంటుంది కదా. హా, వెళ్తాను, కాసేపు ఇలా ఉండు అంటూ ఆమెని కౌగిల్లో బంధించి అలానే కళ్ళు మూసుకున్నాడు. ఇద్దరి మధ్య మాటలు లేవు. కాసేపటికి భాను తేరుకొని ఆర్కే వైపు చూసింది. నిద్రపోతున్నాడు. తినవా? కనులు తెరవకుండానే, ఆకలిగా లేదే, నువ్వు భోజనం చేసి పడుకో, ఇంకా నేను వెళ్తాను, టైం అవుతుంది. తినేసి వెళ్ళు. టైం లేదు భాను అంటూ సడన్గా కనులు తెరిచి ఆమెను మీదకు లాక్కొని, ఒక్కటి అడగనా? గుటకలు మింగుతూ, ఏంటి ఆర్కే? ఇప్పటి వరకు నేను చూసి భయంతో గజగజ వణికిపోయావు. మరి అంతలోని ఇంత ప్రేమగా ఎలా మాట్లాడుతున్నావు? నువ్వు మళ్ళీ ఎటువంటి పిచ్చి పనులు చేయవు కదా?
రేపు నేను అందరికీ దూరంగా వెళ్ళిపోతాను. అంతేకాదు నీకు కూడా ఫోన్ చేయను. అందుకే ఇప్పుడు నేను నీతో ఇంత ప్రేమగా మాట్లాడుతున్నాను. నీతో గడిపే ఈ చివరి క్షణాలు ప్రేమగా ఉండాలి అనుకుంటుంది. రౌడీ, ఏం ఆలోచిస్తున్నావే? ఏం లేదు. నా మీద నీకు అనుమానమా? అనుమానం కాదే, నాకు నిజంగానే ఏదో తేడా కొడుతుంది. లేదంటే ఇది నాతో చీటికి మాటికి గొడవ పెట్టుకుంటుంది, కానీ ఇలా ప్రేమగా ఉంటుందా? ఏంటి ఆర్కే ఏదో ఆలోచిస్తున్నావు? నా మీద నీకు నమ్మకం లేదా? నమ్మకం ఉంది, కానీ నువ్వేదో ప్లాన్లో ఉన్నావని నాకు అనిపిస్తుంది అంటూ ఆమెని పక్కకి నెట్టి పైకి లేచాడు ఆర్కే. అమ్మో, వీడు అసలు మామూలుడు కాదు, ఎంత దూరం ఆలోచిస్తున్నాడు. వెంటనే ఆమెని హగ్ చేసుకుని, ప్లీజ్ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నన్ను కాదని నువ్వు కనుక దూరంగా వెళితే నిజంగానే నిన్ను నేను చంపేస్తాను. ఈ విషయంలో మాత్రం డౌట్ అయితే లేదు అంటూ ఆమెను వదిలి రా తిందువుగాని అంటూ ఆమెని కిందికి తీసుకుని వెళ్ళాడు. ఆర్కే రావడం చూసిన మూర్తి కామ్గా బయటికెళ్ళాడు. సౌమ్య తన రూమ్కి వెళ్ళింది. సౌమ్య భోజనం చేసిందా? హా చేసింది, కానీ నువ్వు మరి తను ఎక్కువ ఇబ్బంది పెట్టకు, టైంకి తిను, హాస్పిటల్కి వెళ్ళు, అమ్మ దగ్గరికి వెళ్ళు, పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆలోచించడం మానేసి ముందు హ్యాపీగా ఉండు అంటూ భోజనం వడ్డించి దా తిను అన్నాడు. ఆర్కే చేతిలో భోజనం ప్లేట్ తీసుకుని నేను నీకు తినిపిస్తానే అన్నాడు. ఆర్కే ఆశ్చర్యంగా చూశాడు. సరే తినిపించు. చాలా ప్రేమగా అతనికి భోజనం తినిపిస్తుంది. నువ్వు కూడా తిను అన్నాడు. అంటూ ఆర్కేతో పాటుగా తను భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకుంది. జాగ్రత్త, ఇంకా నేను వెళ్తాను అన్నాడు. ఏడుపు తన్నుకొస్తుంది భానుకి. బావా అంటూ ఆర్కేని పిలవాలని ఆమె మనసు కోరుకుంటుంది. ఏమైందే అన్నాడు. ఏం లేదు ఆర్కే, బాయ్ అంటూ వెనక్కి తిరిగింది. వెంటనే ఆమె చేతిని పట్టుకుని ముందుకు లాగి, కోపం వస్తుంది భాను, నువ్వు ఏడిస్తే ఏడవటం ఆపే, మళ్ళీ వస్తాను నేను అంటూ ఆమె నుదుటిన ముద్దిచ్చి బయటికి నడిచాడు. కానీ భాను మాత్రం తనలోనే తాను కుమిలిపోతుంది. వెళ్తున్న ఆర్కే వైపు చూసి రాస్కెల్, I hate you అంటూ గట్టిగా అరిచింది. పెద్ద పెద్ద అడుగులతో నడుస్తున్న ఆర్కే అడుగులు ఒక్కసారిగా ఆరి ఆగిపోయాయి. వెంటనే పరుగున వెనక నుంచి అతని ఎగిరి మరీ హగ్ చేసుకుంది భాను. రౌడీ అంటూ చిన్నగా పిలిచి తన హార్ట్ దగ్గర ఉన్న భాను చేతిని కిస్ కిస్ చేసి వదిలాడు. మళ్ళీ వస్తావు కదా, ఉండిపోనా చెప్పు, ఇక్కడే ఉండిపోతాను అన్నాడు. మౌనంగా ఉంది. రౌడీ, ఎందుకు ఏడుస్తున్నావు? ఆర్కే చెవి దగ్గర ముద్దు పెట్టుకుని వెంటనే అతని వదిలి పరుగున రూమ్కి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకుంది. మూర్తి పద, టైం అవుతుంది అన్నాడు. మేడం అంటూ మూర్తి ఏదో అనేలోపే అవన్నీ చూసుకుంటాను అంటూ వేగంగా చాపరెక్కాడు. డోర్ లాక్ చేసుకుని నేల మీద కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తుంది భాను. భాను ఫ్లాట్కి కొంచెం దూరంగా వెళ్ళి శంకర్ వెంటనే దేవాన్ష్కి కాల్ చేశాడు. భాను ఆలోచనలతో నిద్రకి కరువైన దేవాన్ష్ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు శంకర్, ఏమైంది? సార్, మీరు చెప్పినట్లుగానే మేడం ఫ్లాట్ దగ్గర నుంచుని అన్నీ అబ్జర్వ్ చేశాను సార్. మేడం ఎవరినో లవ్ చేస్తున్నారు. బెడ్ మీద పడుకున్న వాడల్లా ఒక్కసారిగా పైకి లేచి, ఏంటి శంకర్, ఏం మాట్లాడుతున్నావు? అవును సార్, ఎవరో తెలీదు, ఇద్దరు వ్యక్తులు మేడం ఫ్లాట్కి వచ్చారు. చీకట్లో వాళ్ళ ఫేస్లు నాకు కనిపించలేదు. పైగా నేను దూరం నుంచి వాళ్ళని సరిగ్గా చూడలేకపోయాను.
మరి దూరం నుంచి చూసిన నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు భాను ఎవరినో లవ్ చేస్తుందని? మేడం అతని హగ్ చేసుకుని I hate you అంటూ గట్టిగా అరిచారు సార్. అంతేకాదు అతనైతే మేడం చేతిని ముద్దు కూడా పెట్టుకున్నాడు. శంకర్ అంటూ చాలా కోపంగా అరిచాడు దేవాంశ్. నేను చెప్పింది నిజమే సార్, చూసిందే చెప్పాను. వాడెవడో చూసావా? లేదు సార్, సుమారు ఆరడుగులు ఉన్నాడు. వాడి వెయిట్ హైట్ గురించి నేను అడగలేదు, వాడు ఫేస్ గురించి అడిగాను అన్నాడు. లేదు సార్, ఫేస్ అయితే సరిగా చూడలేదు అంటూ కోపంగా కాల్ పెట్టేసి, నన్ను కాదని నువ్వు మరొకరిని ఎలా లవ్ చేస్తావు బాను, అసలు ఊరుకోను, వాడు ఎవడో నాకు తెలియాలి అంటూ బయటకొచ్చి తన తల్లి గది వైపు చూస్తాడు. అమ్మ నిద్రపోతుంది అనుకుని, చంటి చంటి. చెప్పండి బాబు. చిన్న పనుండింది, సిటీకి వెళ్తున్నాను, రేపు సాయంత్రం కల్లా వచ్చేస్తాను, అమ్మని జాగ్రత్తగా చూసుకో. ఇంత సడన్గానా అమ్మగారిని లేపమంటారా బాబు? చంటి చెప్పింది చెయ్యి. దేవాంశ్ ఫేస్లో కోపం చిరాకు చూడగానే చంటి భయంగానే, బాబు మీరు వెళ్తుంది? అవును, భాను దగ్గరకే. ఒక్కరోజు పట్టదు, కనీసం రెండు రోజులైనా పడుతుంది రావటానికి. నువ్వు అమ్మకి మాత్రం అసలు చెప్పకు, చెప్తే నువ్వు నా ఇంట్లోనే కాదు ఏ భూమి మీద కూడా ఉండవు అంటూ కోపంగా తన కారు స్టార్ట్ చేసి, నన్ను మార్చేస్తున్నావు బాని భాను, వస్తున్నాను నీ దగ్గరికే, కొన్ని మంచి మాటలు చెప్పి నేను దారిలో పెట్టాలి అనుకుని వేగంగా కార్ స్టార్ట్ చేశాడు. నెక్స్ట్ డే మార్నింగ్, ఏంట్రా ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నావు? నేను ఎక్కడికి వెళ్తాను అత్తయ్య, నీతో మాట్లాడాలి అందుకే వచ్చాను. అదరు చేతికి కాఫీ ఇచ్చి, ఏంట్రా ఏం మాట్లాడాలి? ఏం లేదత్తయ్య, ఆద్య ఒంటరిగా ఇక్కడే ఉంటుంది కదా, ఖాళీగా ఉండడం ఎందుకని అందుకే మన ఆఫీస్కి తీసుకుని వెళ్దామని. దగ్గరలో పెళ్లి పెట్టుకుని ఆడపిల్లని ఎలా బయటికి పంపిస్తారు అంటూ సోఫాలో కూర్చుని అదర వైపు చూస్తాడు మహాదేవ్. నాన్న చెప్పింది నిజమే కదరా, ఇంకా పెళ్ళికి చాలా టైం ఉంది కదా నాన్న, మీ అందరికీ చెప్పడానికి ఆద్య భయపడుతుంది. తనకి జాబ్ చేయాలని, తన కాళ్ళ మీద తను నిలబడాలని ఎన్నో కలలు కంటుంది. అయినా మన కంపెనీలోనే కదా జాబ్ చేసేది, వేరే కంపెనీ అయితే కాదుగా. అప్పుడే కిచెన్ రూమ్ నుంచి అందరికీ కాఫీ పట్టుకుని వస్తున్న ఆద్యను చూసి, ఇది నిజంగానే ఒక భారీగా నాకు time to time coffee, food, ఇంకా నాకు సంబంధించిన అన్ని పనులు చేయటమే కాకుండా అందరినీ బాగా చూసుకుంటుంది. మొగుడంటే ఎంత ప్రేమో దీనికి, నిజంగానే ఈడియట్ ఇది. కాఫీ తీసుకొని మావయ్య అన్నది. ఆద్య, నువ్వెందుకమ్మా ఇంటి పనులు చేస్తున్నావు, ఇంట్లో చాలామంది పని వాళ్ళు ఉన్నారు కదా. ఊరుకో అన్నయ్య, నేర్చుకొని ఎలానో ఇక్కడే కదా ఉండేది, పైగా అందరినీ ఇదే కదా చూసుకోవాలి. అలా అని మొత్తం ఇంటి పనులన్నీ ఆద్య చేస్తే తనకి నీరసం వస్తుంది అంటూ కాఫీ కప్ తీసుకొని, ఆద్య నీకు జాబ్ జాబ్ చేయాలని ఉందా అని అడిగాడు. అంటే మామయ్య అంటూ తలదించుకుంది. పర్వాలేదమ్మా చెప్పు, నీకు జాబ్ చేయాలనుంటే అదరు బావతో మన కంపెనీకి వెళ్దు కానీ బావుంటాడుగా నీతో పాటుగా. ఆ మాటకి ఆద్య అదరు వైపు చూసింది. అదరు ఎవరూ చూడకుండా ఆమెకి కన్ను కొట్టాడు. ఆద్య కంగారుగా ఫేస్ పక్కకు తిప్పుకొని, వీడితో కలిసి జాబ్ చేసినట్లే, పోయి పోయి కుంపటి పొల్లో పెట్టుకున్నట్లే.
ఏంటమ్మా ఏదో ఆలోచిస్తున్నావు? అంటే నీకు జాబ్ చేయడం ఇష్టం లేదా? అదరు మరి ఎందుకు ఆద్యకి జాబ్ చేయాలని ఇంట్రెస్ట్గా ఉందని చెప్పావు? అంటే బావా నా కోసం అమ్మ మావయ్యతో మాట్లాడా అనుకుని, లేదు మావయ్య నాకు జాబ్ చేయడం ఇష్టమే, కాకపోతే. ఏంటమ్మా మొహమాటం పడకుండా చెప్పు. అది మావయ్య అందరికీ మీరు ఇలా ఎలా శాలరీ ఇస్తారో నాకు అలానే ఇవ్వండి ప్లీజ్ మావయ్య, అందరిలానే నన్ను స్టాఫ్గానే చూడాలి, నేను అందరితో పాటే కలిసి వర్క్ చేస్తాను. ఆఫీస్ అంతా మనదే అయినప్పుడు నువ్వేంటమ్మా ఇలా ఆలోచిస్తున్నావు? నా టాలెంట్ ఏంటో నేను నిరూపించుకోవాలి కదా మావయ్య, ఇది నా రిక్వెస్ట్ మావయ్య అన్నది. తన భార్య మాటలకి ఎంతగానో మురిసిపోయాడు అదరు. సరే నీ ఇష్టం తల్లి, thanks మావయ్య అంటూ ముందుకు కదిలింది. మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు? అమ్మ అందరం ఇక్కడే ఉంటే అత్తయ్యకి కాఫీ ఇచ్చి టాబ్లెట్లు ఇవ్వాలి మావయ్య అంటూ ఎవరూ చూడకుండా అదరు కాల్ని గట్టిగా తొక్కి మరీ ముందుకెళ్ళింది. సుంచుమొకంది ఎంత గట్టిగా తొక్కేసిందో, అయిపోయింది నా చేతుల్లో ఇది అనుకుని కోపంగా చూశాడు. ఇంతలో అతనికి మెసేజ్ రావడంతో ఓపెన్ చేశాడు. Thanks బావా, నా జాబ్ కోసం అందరితో మాట్లాడినందుకు. అందరూ ఉన్నారు కదా అందుకే నీకు thanks నా స్టైల్లో చెప్పా. ఆ మెసేజ్ చదవగానే పైకి కనిపించదు కానీ ఇది నాకంటే ముదురు, పర్వాలేదు పాప బాగానే అప్డేట్ అయిందే అనుకుని కిచెన్ రూమ్ వైపు చూశాడు. ఆద్య కాఫీ ట్రే పట్టుకుని అదర్ వైపు చూసింది. ఏంటి అలా తొక్కేసావు రాక్షసి అన్నట్టు చూశాడు. రెండు కళ్ళు గుండ్రంగా తిప్పి మూతి ముప్పై వంకరలు తిప్పి స్టెప్స్ ఎక్కుతుంటే చావు కొడుతుందిరా బాబు ఇది, వస్తుంది కదా నా రూమ్కి, చెప్తాను దీని సంగతి, అలా తిప్పుకుంటూ వెళ్ళమాకే బాబు, పిల్లగాడు బాగా చెడిపోతున్నాడు అనుకుని కామ్గా కాఫీ షిప్ చేశాడు. ఏమైంది నైట్ నుంచి పడుకోకుండా అలానే ఆలోచిస్తున్నారు? ఏం లేదు మూర్తి, షూటింగ్కి ఇంకా ఎంత టైం ఉంది? టైం ఇంకా అరగంట ఉంది సార్. కారు గుడికి పోనీ సార్, పోనీ ఈరోజుకి రెస్ట్ తీసుకోండి. లేదు మూర్తి అంటూ సీటు వెనక్కి వాలి. మనసంతా ఎందుకో గందరగోళంగా ఉంది, ఏదో జరుగుతుంది, అనవసరంగా దాన్ని ఒంటరిగా వదిలేసి వచ్చానా, అది నిజంగానే దూరంగా వెళ్ళిపోతుందా అనుకుని వెంటనే భాను కాల్ చేశాడు. గార్డెన్లో కూర్చొని తన ప్లాన్ ఎలా అమలు చేయాలని ఆలోచిస్తుంది భాను. చేతిలో ఉన్న ఫోన్ మోగడంతో, ఆర్కే ఎక్కడున్నావు? ఫ్లాట్లోనే. ఏమైంది? రౌడీ నువ్వు మా ఇంటికి వెళ్ళిపో అన్నాడు. భానుకి ఏమీ అర్థం కాక, ఆర్కే ఏమైంది, నువ్వు బాగానే ఉన్నావా? నువ్వు ఒంటరిగా ఉండకు, ఎందుకో తెలీదు, నువ్వు సేఫ్గా అయితే లేవావు, నిన్ను అనవసరంగా ఒంటరిగా ఎందుకు వదిలి వచ్చానా అనిపిస్తుంది. సౌమ్యాన్ని తీసుకుని నువ్వు మన ఇంటికి వెళ్ళి నేను వచ్చేంత వరకు మన ఇంట్లోనే ఉండు. రాస్కెల్కి పిచ్చిగాని పట్టిందా, పొద్దు పొద్దున్నే ఇలా మాట్లాడుతున్నాడు అంటూ గట్టిగా అరిచింది. రేయ్ రౌడీ అరవకు, నా కోపం రప్పించుకు, ముందు నేను చెప్పింది చెయ్యి అన్నాడు. చూడు నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, నాకు ఇక్కడే బాగుంది. Rowdy I hate you R K. Mental దానా, చెప్పిన మాట విను, నువ్వు సీరియస్గా చెప్తుంటే నువ్వేంటి నాటకాలు ఆడుతున్నావు, నువ్వు అక్కడ సేఫ్ కాదు, ప్లీజ్ మన ఇంటికి వెళ్ళిపో అన్నాడు.
చచ్చినా వెళ్ళను. ఏం చేస్తావు? ఏం చేస్తావు? నేను ఇక్కడ బాగానే ఉన్నాను కదా, అయినా ఎందుకు నేను ఏదో యముడి దగ్గరికి వెళ్ళిపోతున్నట్లు కలవరిస్తున్నావు? షటాప్ బాను, కొట్టానంటే వాచిపోద్ది. నాకు తిక్కరేగలా వంకరగా మాట్లాడకు, ముందు చెప్పింది చెయ్యి. లేదంటే నేను నేను కానీ తలుచుకుంటే నువ్వు ఈ రోజు నుంచి నాతో పాటు కలిసి ఉంటావు, అర్థమైందా? వెళ్ళు అమ్మ దగ్గరికి అంటూ చాలా సీరియస్గా గట్టిగా అరిచాడు ఆర్కే. ఆర్కే కోపం తట్టుకోలేక మూర్తి సడన్గా కారు బ్రేక్ వేశాడు. కారు పోనీ మూర్తి అంటూ కూల్గా చెప్పి, ఏదో జరుగుతుందని ఎందుకు నా మనసు కనిపిస్తుంది? భాను ప్రమాదంలో ఉందా? అనవసరంగా దాన్ని అక్కడ వదిలేసి వచ్చాను. నాతో పాటుగా నైట్ తీసుకుని వచ్చేసినా బాగుండేది. సార్ వాటర్ తాగుతారా? వద్దు మూర్తి అంటూ ఫోన్ చెవి దగ్గర పెట్టుకున్నాడు. ఏట ఏడవకే, ఎందుకు చెప్పిన మాట వినవు? మరి పొద్దు పొద్దున్నే ఏమైంది నీకు అలా తిట్టేస్తున్నావు? నువ్వు దూరంగా ఉండడమే కాకుండా నన్ను చాలా బాధ పెడుతున్నావు ఆర్కే. ఎవరు, నేనా? హా నువ్వే. I hate you rowdy. మళ్ళీ కాల్ చేస్తాను. మాట్లాడొచ్చుగా? మాట్లాడాలనే ఉంది, గుడికొచ్చాను అందుకే మళ్ళీ చేస్తాను, ప్లీజ్ ఏడవకు రౌడీ. సరే అంటూ భాను కాల్ కట్ చేసింది. అప్పుడే దేవాంశ్ కార్ భాను ఫ్లాట్ ముందు ఆగింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.